ఇది కొత్త వాళ్ళ కోసమేనండి ప్రత్యేకించి. ప్లెయిన్ బ్లౌజెస్లో కాటన్ శారీస్ మీద వచ్చిన బ్లౌజెస్కి ఇలా అంచు వచ్చేస్తుంది కదా, మనం కటింగ్ చేసుకునేటప్పుడు చేతి పని కోసం అలా మడుస్తాం కదా ఒక అంగుళం పావు వరకు. మరి ఇలా అంచు వచ్చేస్తే అంచిపోతుంది కదా, కాబట్టి ఆ అంచుని అలాగే ఉంచేసి ముక్క తిప్పి వేసుకోవాలండి. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత కొలుచుకుని మీకు చేతి పనికి ఎంత వెడల్పు పెట్టుకుంటారో ఒక అంగుళమో అంగుళం పావో తీసుకుని అంచు మడుచుకోండి. క్రాస్ ముక్కైనా పర్వాలేదు. తీసుకుని ఈ విధంగా దాని మీద స్టిచ్ చేసేసుకుని పై కుట్టు వేసుకుని తిప్పుకోవాలండి వీడియోలో చూపిస్తున్న విధంగా. అండ్ కొత్తగా కుట్టే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, అందరూ మిమ్మల్ని మెచ్చుకునే వాళ్ళు రారండి, అందరూ మిమ్మల్ని వంకలు పెట్టే వాళ్ళు రారు. కానీ మీరంటే ఏంటో మీకు అర్థం అవ్వాలి. ఒక 10 మందికి బ్లౌజెస్ కుదిరి ఇద్దరికి కుదరకుండా, కుదరని వాళ్ళు మళ్ళీ మళ్ళీ మీ దగ్గరికి వచ్చి రిపీటెడ్గా వంకలు పెడుతున్నారు అనుకోండి, వాళ్ళకి నాకు రాదండి మీకు కుట్టడం అని చెప్పేయండి. ఎందుకంటే అలాంటి వాళ్ళకి కుట్టడం వల్ల ఏమవుతుందంటే మీ మీద మీకు నమ్మకం పోతుంది. ఏమో నాకు రాదేమో, నేను సరిగ్గా కుట్టలేదేమో అన్న నమ్మకాన్ని కోల్పోతామండి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. అర్థమైందా? ఒక 50% బ్లౌజ్ కుదరకపోయినా అడ్జస్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు, 1% తేడా వచ్చినా రాద్ధాంతం చేసేవాళ్ళు ఉంటారు. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను నేను చెప్పింది. ఇప్పుడు మీకు అక్కడ కుట్టు వేసాను చూసారా, అదేంటంటే మనం సైడ్ జాయింట్లు వేసుకునేటప్పుడు అడుగున క్లాత్ మడత పడిపోతుందండి, పడకుండా అలా వేసుకుంటే బాగుంటుంది. ఓకేనండి.